సమయం ఇది సమాధాన సమయం, సమాధాన సమయం.
మనం ఆశీర్వదింపబడాలి, దానితో పాటు అనేకులకి ఆశీర్వాదకరంగా ఉండాలని మనతో ఎల్లప్పుడూ ఉండే క్రీస్తు యేసు అతి పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. బాగున్నారా? క్రిస్మస్ సందడి ఎక్కడ చూసినా వెలుగుతోని మన ఇళ్ళు కానీ, సంఘాలు కానీ, వీధులు కానీ నిండిపోయాయి. కానీ జీవితాలు ఆ వెలుగుతోని ఉన్నాయా? ఈ వెలుగు మన జీవితాల్లో ఉండాలి. చీకటిని తొలగించి వెలుగుతోని నింపడానికి దేవుడి లోకంలోకి వచ్చారనే ఈ గొప్ప సత్యాన్ని ఈ కుటుంబం, మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ సత్యనారాయణ గారు, ఎస్ పద్మ గారు, వారు నర్సాపురం వెస్ట్ గోదావరి వాస్తవ్యులు, వారు గ్రహించి సర్వలోకం ఈ సత్యాన్ని తెలుసుకోవాలని వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించారు. దానిని బట్టి దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ప్రాముఖ్యంగా వారి కుమారుడు ఆనంద్ కుమార్, కోడలు కరుణశ్రీ ఈరోజు వెడ్డింగ్ యానివర్సరీ జరుపుకుంటున్నారు. అనేక మంది వెడ్డింగ్ యానివర్సరీ అనగా మనుషులను సంతోషపరచాలి, మనుషులకి అందరూ తృప్తిపరచాలని ఆలోచనలు ఉంటారు. కానీ వీరు ఈరోజు చేసిన సహాయాన్ని బట్టి ఒక్క వైవాహిక జీవితం ఈ వాక్యం విని నిలబడే అవకాశాన్ని దయచేశారు. దానిని బట్టి ఈ కుటుంబం బట్టి దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. చీకటిని తొలగించి వెలుగుతో నింపే మా జీవం కలిగిన తండ్రి, మీ పాదాల దగ్గరికి సత్యనారాయణ గారిని, పద్మ గారిని తీసుకొని వస్తున్నాం. ప్రభువా, వారికి ఇచ్చిన ముగ్గురు బిడ్డలు ఎస్కే రావు గారు, కోడలు గ్రేస్ గోల్డ్ గారు, వారి బిడ్డలు జమీమా, జనసైక, కుమారుడు ప్రభాకర్ రావు, కోడలు ప్రమీల, వారి బిడ్డలు ప్రిన్స్ ఏంజల్, సృజన గారి కొరకై ఈరోజు ప్రభువా మ్యారేజ్ డే జరుపుకుంటున్న ఆనంద్ కుమార్ గారు, కరుణశ్రీ గారిని మేము జ్ఞాపకం చేసుకున్నాం. ఈ వైవాహిక జీవితాన్ని మీరు నడిపించి, మీరు బలపరిచి, మీరు దీవించమని మేము వేడుకున్నాం. వారి వైవాహిక జీవితం అనేకులకి ఆశీర్వాదకరంగా ఉంచమని కూడా మేము బ్రతిమలాడుతున్నాం తండ్రి. అదేవిధంగా తల్లిగారు పద్మ గారికి ఉన్న అనారోగ్యంలో సంపూర్ణ స్వస్థత, ఆరోగ్యాన్ని దయచేయండి. కరుణశ్రీ గారు గర్భంతోనున్నారు, ఆ బిడ్డ సుఖప్రసవం కొరకే కూడా ప్రార్థిస్తున్నాం. నిన్నటి దినం ఎస్కే రావు గారు మరియు గ్రేస్ గోల్డ్ గారు కూడా మ్యారేజ్ యానివర్సరీ జరుపుకున్నారు. వారు వైవాహిక జీవితం అనేకులకి ఆదర్శంగా ఆశీర్వాదకరంగా ఉంచమని మేము వేడుకున్నాం తండ్రి. ఈ కుటుంబం ప్రభువా మీ ద్వారా ప్రేరేపింపబడి చేసిన సహాయాన్ని బట్టి ఈ రెండు రోజులు వారు జరుపుకున్న వైవాహిక దినం ఒక్క కుటుంబాన్ని కట్టే ఆత్మీయ అనుభవంలోకి నడిపించమని మేము బ్రతిమలాడుతున్నాం. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నీ యందు అన్యజనులందరూ ఆశీర్వదింపబడుదురు. గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదో వచనం ఆజ్ఞ, మీ మాట అవును అయితే అవునుగానే ఉండనీయుడి, కాదు అయితే కాదుగానే ఉండనీయుడి. మత్తయి సువార్త ఐదో అధ్యాయం ముప్పై ఏడో వచనం సూక్తి, ప్రభు తెరిచిన ద్వారాల ద్వారా ఎంతగా కార్యం చెయ్యునో మూసివేసిన ద్వారాల ద్వారా కూడా అంతే విధంగా కార్యము చేయుచున్నాడు.
The Lord operates through the closed doors just as much as through the open ones. తండ్రి, సూక్తి మా జీవితంలో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి యాజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని, ఈ వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డల జీవితాల్లో మీరు నెరవేర్చి బలపరిచి దీవించి ఆశీర్వదించమని ప్రవ్వా, వెడ్డింగ్ డే జరుపుకుంటున్న ఆనంద్ కుమార్ గారు, కరుణశ్రీ వారి జీవితాల్లో ప్రవ్వా పుట్టబోతున్న బిడ్డని నిండుగా మెండుగా దీవించమని, నిన్నటి దినం జరుపుకున్న ప్రవ్వా ఎస్కే రావు గారిని, గ్రేస్ గోల్డ్ గారి జీవితాన్ని కూడా దీవించి వారి బిడ్డల్ని కూడా దీవించమని ప్రవ్వా, క్రిస్మస్ ఆనందం వెలుగు ఈ కుటుంబాలలో యేసు నామమున నింపబడునుగా కానీ ప్రార్థిస్తూ నూతన సంవత్సరంలో నూతన కార్యాలు వీరి కుటుంబాల్లో జరిగింపజేసి ప్రవ్వా మిమ్మల్ని స్తుతించే గొప్ప సాక్ష్యాలు ఈ కుటుంబంలోంచి లేవనెత్తమని వేడుకుంటూ యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి వచ్చి మేము ప్రార్థించే అవకాశాన్ని దయచేశారు. అవును ప్రభువా, మీలాంటి వారు ఎవరు లేరు తండ్రి. చీకటి కలిగిన జీవితాల్లో వెలుగు నింపడానికి వచ్చిన గొప్ప దేవుడివి తండ్రి. వెలుగై ఉన్న దేవా, ఈరోజు ఈ వాక్యాన్ని ప్రకటించబోతుండగా నాతో మాతో మాట్లాడి బలపరచమని మేము వేడుకుంటున్నాం. ప్రాముఖ్యంగా యవ్వన బిడ్డలు ప్రభువా ఈ వాక్యాన్ని వింటుండగా వారు గ్రహించే మనసును దయచేయండి ప్రభువా. ఎక్కడ కూడా ప్రభువా వారు తలంపులు తొట్టిల్లకుండా, తలంపులు ఇటు అటు వెళ్లకుండా ప్రభువా మీపై కేంద్రితమై జీవించే అనుభవంలోకి బిడ్డల్ని నడిపించి బలపరచమని, ఏ పరిశుద్ధ గ్రంథాన్ని అయితే జీవం కలిగిన గ్రంథం వారి చేతుల్లో ఉందో ప్రభువా, ఆ గ్రంథాన్ని బట్టి మేము జీవిస్తున్నాము. ఆ గ్రంథాన్ని పట్టుకొని ఈరోజు మా హృదయాన్ని మీకు సమర్పిస్తాము అని తీర్మానపు అనుభవంలోకి బిడ్డల్ని నడిపించమని యేసునామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. నాతో పాటు యోహాన్ గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఐదో వచనం.
మేమాయన వలన విని మీకు ప్రకటించు వర్తమాన మేమనగా దేవుడు వెలుగైయున్నాడు, ఆయనయందు చీకటి ఎంతమాత్రమును లేదు. ఆయనతో కూడా సహవాసముగలవారమని చెప్పుకొని చీకటిలో నడిచినేడల మనమబద్ధమాడుచు సత్యమును జరిగింపకుందుము.
దేవుడి నామానికి మహిమ కలుగును గాక. దేవుడిచ్చిన అద్భుతమైన వాక్యంలో ముందుగా దేవాతి దేవుడికి నేను ఎంతో వందనాలు చెల్లించుకుంటున్నాను. దేవుడిచ్చిన ఈ గొప్ప అవకాశంలో ఈ వాక్యాన్ని చెప్పే అవకాశాన్ని దేవుడు దయచేశారు. అదేవిధంగా మహానుభావులు మా తండ్రి గారిని కూడా నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. మా తండ్రి గారు నా జీవితాన్ని యవన కాలంలో సేవలో వచ్చే ఒక అవకాశాన్ని దేవాతి దేవుడు ఒక మనిషి ద్వారా నేను ప్రేరేపింపబడి సేవలో వచ్చే అవకాశాన్ని దయచేశారు. Why Joseph was chosen, why Joseph was chosen, దాంట్లో ప్రాముఖ్యమైన విషయం ఎందుకు యోసేపు ఎంచుకోబడ్డాడు. దాంట్లో ఫస్ట్ పాయింట్, ఆయన నీతిమంతుడు. He was a righteous man. Why Mary was chosen, why Mary was chosen? Because తను ధన్యప్రాప్తురాలు.
మీకు ఐడియా ఉందో లేదో యవన బిడ్డలు కానీ, Mary when she got pregnant she was in the age of fourteen years. ఆ యూదుల ఆచారపరంగా ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్కి ఆ కాలంలో పెళ్ళయ్యే సమయానికి she was pregnant with the Holy Spirit and she was virgin and she was very righteous and holy అనేది గమనించాలి. జోసెఫ్కి ఎంత సొసైటీని ఫేస్ చేసే పరిస్థితి ఉండేది, మేరీ ఎంత ఇన్సల్ట్స్ ఫేస్ చేసింది అనేది మనకి ఈ రోజుల్లో కనపడదు. ఎందుకంటే ఈ రోజుల్లో మనం ఒక వన్ డే, ఒక టూ డే, ఒక త్రీ డే మన గురించి మాట్లాడుకుంటారు, మర్చిపోతారు. కానీ ఎక్కడైతే మేరీ యోసేపు వారు జీవించారో వారు చాలా చిన్న గ్రామం. ఆ చిన్న గ్రామంలో వారు ఎన్ని ఇన్సల్ట్స్ ఫేస్ చేశారు, వారు ఎంతమంది సొసైటీ రిజెక్షన్ ఫేస్ చేశారు. అక్కడ యోసేపుకి ఒక తన మ్యాన్హుడ్ లేకపోతే మేల్ షావనిస్ట్గా ఆయన బ్రతికేటప్పుడు మేరీ తను గర్భవతిగా ఉంది, తనతోని వివాహము అనేటప్పుడు ఆయనని ఎంతమంది నిరాకరించారు, ఎంతమంది చెప్పి ఉండొచ్చు, బ్రెయిన్ వాష్ చేసి ఉండొచ్చు. అన్నీ చేసినప్పటికీ కూడా వాళ్ళిద్దరిలో ఉన్న ఒక కామన్ థింగ్ మీరు గమనిస్తే, they did what God told them to do అనేది మనం గ్రహించాం. They did what God told them to do. వారిద్దరికి మీరు గమనించండి, ఈ క్రిస్మస్ అనే దానికి మెయిన్ మెయిన్ థీమ్ ఏంటిదంటే do not be afraid. Christmas అనేది మెయిన్ థీమ్ ఏంటిదంటే do not be afraid. ఎందుకనంటే జోసెఫ్తో మాట do not be afraid, మేరీతో అన్న మాట do not be afraid, షెపర్డ్స్తో అన్న మాట కూడా ఏంటిదంటే do not be afraid. Because దేవుడు సరైన సమయంలో ఈ లోకానికి వచ్చాడు అనేది మనం గమనించాలి. So the light, why there is a light? నేను త్రీ పాయింట్స్ చెప్తాను, మీరు ఆలోచించండి. Why there is light? ఎందుకు మనకి జీవితాల్లో వెలుగు కావాలి? మనం ఆదికాండం మొదటి అధ్యాయం, ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి అధ్యాయం మొదటి రెండు వచనాలు చూడండి.
ఆదియందు దేవుడు భూమ్యాకాశములను సృజించెను. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలముపైన కమ్మియుండెను. దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను. దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను.
దేవుడు వెలుగు కమ్మని పలుకు. దేవుడు పలికిన మొట్టమొదటి మాట మీరు గ్రహించవలసింది. The first word God told was let there be light, let there be light. ఈ లోకంలో దేవుడు మొట్టమొదటిగా పలికిన మాట ఈ లోకంలో వెలుగు ఉండాలని చెప్పి దేవుడు అన్న మాట. ఎందుకు మనకు వెలుగు? Why we need light? ఎందుకనగా మన చీకటి జీవితాల్లో వెలుగునితో నింపి ఆ చీకటిని తొలగించడానికి దేవుడు మన జీవితాల్లో వెలుగుని తీసుకొని వచ్చారు అనేది గమనించాలి. ఒకసారి ఆలోచించండి, వెలుగే లేదు, వెలుగే లేదు మన జీవితాల్లో అని అంటే మీరు ఒక్కసారి ఆలోచించండి, మన జీవితాలు ఏ విధంగా ఉండేవి? మన జీవితాలు అంధకారంలో ఉండేది. We never we we don't like darkness కదా. కొన్ని సందర్భాలలో ఏదైనా పార్టీస్కి వెళ్ళినప్పుడు, లేకపోతే ఏదైనా సినిమా హాల్లో ఉన్నప్పుడు చీకటి ఉండాలి, అప్పుడే మనకు బాగుంటుంది. But we we cannot live in darkness, we cannot live in darkness. We always want light in our life. మన జీవితాలు ఎల్లప్పుడూ కూడా వెలుగు కావాలని మనం కోరుకునేవారు. దానికంటే ముందు, మనం కంటే ముందు మన దేవుడు మన జీవితాల్లో వెలుగు ఉండాలని కోరుకునే దేవుడు. ఒక రోజంట సన్ను మూను మాట్లాడుకుంటున్నారంట. సన్ను మూను మాట్లాడుకుంటుంటే సన్ అన్నదంట, మనుషులకు ఎంత ఫ్రీడమ్ ఉంది, మనుషులకు ఎంత ఫ్రీడమ్ ఇచ్చినాడు దేవుడు, వారు ఏది అంటే అది చేయొచ్చు, ఏదంటే అది చేయొచ్చు, మంచి ఫ్రీడమ్ మనుషులకు ఇచ్చినాడు. అయితే సన్ అన్నదంట, ఈరోజు నాకు కూడా ఫ్రీడమ్ కావాలని అన్న. సన్ ఏమన్నదంట, నాకు కూడా ఫ్రీడమ్ కావాలి. అయితే సన్నికి ఫ్రీడమ్ ఇస్తే ఏముంటుంది చెప్ ఏం జరుగుతుంది చెప్పండి? చెప్పాలా? సన్నికి ఫ్రీడమ్ ఇస్తే ఏం జరుగుతుంది చెప్పండి? సన్నుకి ఈరోజు మనం ఇక అమ్మా సన్నికి ఫ్రీడమ్ ఇస్తే సన్ రోజు వెలగాలని రూల్ ఏముంది? సన్ అలిగింది అనుకోండి, సన్ అలిగితే ఏం చేస్తుంది? ఈరోజు నేను రాను, నేను ఈరోజు సూర్యుడిగా ఉండను, ఈరోజు నేను రాను, అసలు బయటకు నేను రాను, నేను ఒక ఎక్లిప్స్లో లాగానే ఉండుంటాను, కాబట్టి మూన్ నన్ను కవర్ చేసేయనంటే మన పరిస్థితి ఏంటిది? చీకటి మన జీవితం. కానీ దేవుడు మనిషికి ఇచ్చిన ఫ్రీడంలో దేవుడు ఒక మంచి ఫ్రీడమ్ మన జీవితాల్లో ఇచ్చినప్పుడు ఆ ఫ్రీడమ్ని మనం ఏం చేయాలంటే మిస్యూజ్ చేయకూడదు, దేవుడి కొరకు జీవించాలి. సన్ అనేది కానీ రైజ్ కాకపోతే, మీరు ఆలోచించాలి, సన్ అనేది కానీ రైజ్ కాకపోతే ఈ భూలోకంలో లైఫ్ అనేది లేదు. ఎందుకంటే సన్ రేస్ బట్టి వచ్చే ఎనర్జీని కానీ, సన్ రేస్ని బట్టి వచ్చే ఒక లైఫ్ కాబట్టి మనం ఈరోజు ఇంకా బ్రతికి ఉన్నాం కదా. కోవిడ్లో మనకి ఎంతో సైన్స్ వచ్చింది కదా, ఏం కావాలో మనకు సన్ని బట్టి ఏమొస్తుంది, ఏ విటమిన్ వస్తుంది? విటమిన్ డి కదా. విటమిన్ డి తక్కువైతే ఏమవుతుంది మనకి? కళ్ళు తిరిగిపోవడం, స్కిన్ అంతా పేల్ అయిపోవడం, పలానా పలానా. కాబట్టి మనం రోజు ఏం చేస్తూ ఉంటాం, సన్నులో నిలబడాలని డాక్టర్స్ చెప్తారు, లేకపోతే విటమిన్ డి ట్యాబ్లెట్స్ మన లైఫ్లో వచ్చినాయి. కాబట్టి ఒక్కటి why there is light is God wants to fill your life with light అనేది గమనించాలి. What is light, who is light అనేది గమనిస్తే ఇక్కడ ఏం చదివాం మనము? God is light. But what humans are choosing, మనుషులు ఏం ఎంచుకుంటున్నారంటే చూడండి నాతో పాటు యోహాను సువార్త, the gospel of John eighth chapter, gospel of John eighth chapter twelfth verse.
మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగియుండునని వారితో చెప్పెను.
జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పాను. వారిని వెంబడించిన మీరు గమనిస్తే నేను ఎప్పుడు ఒక క్యారెక్టర్స్తో చెప్తుంటాను. మీరు చూడండి, ఇస్రాయేల్ దేశస్తులు ఐగుప్తు నుంచి వచ్చారు. ఐగుప్తు నుంచి వచ్చినప్పుడు వాళ్ళు ఎప్పటికైనా చీకటిని అనుభవించారు. ఉదయకాలం దేంతో నడిపింపబడ్డారు? మేఘస్తంభం. రాత్రికాలము అగ్నిస్తంభం. They never saw the darkness. దేవుడు అంత అద్భుత రీతిలో వారిని నడిపించారు. దేవుడిని వెంబడించినప్పుడు మన జీవితాల్లో అంత గొప్ప రీతిలో దేవుడు మనల్ని నడిపిస్తారు అనేది గమనించాలి. కానీ మనం ఏం చూస్ చేసుకున్నాం? Why why what are we choosing in our life? మన లైఫ్లో కొన్ని వై అనే ప్రశ్నలు వచ్చినప్పుడు మన జీవితాల్లో, ఇప్పుడు జోసెఫ్కి వై అనే ప్రశ్న వచ్చింది, మేరీకి కూడా వై అనే ప్రశ్నలు వారి జీవితాల్లో వచ్చినప్పుడు God spoke to them directly. God spoke to them directly and God led them. దేవుడే వారిని నడిపించారు. దేవుడు నడిపించినప్పుడు మనకు ఎంత నమ్మకం ఉండాలి అని అంటే, ఆ నమ్మకంలో దేవుడు టైమింగ్ పై నమ్మకం ఉండాలా, దేవుడు అసాధ్యాన్ని సాధ్యపరుస్తారు అనే నమ్మకం మన జీవితాల్లో ఉండాలి. ప్రాముఖ్యంగా ఇక్కడ ఉన్న యవనస్తులు మీరు జీవితాల్లో గమనించాల్సింది ఏంటిదనగా, Why there is light? God always wants light in our life. అందుకే దేవుడు ఏమన్నారంటే, you have to be the light and salt of this world. ఈ లోకానికి మీరు వెలుగై ఉండాలి, ఈ లోకానికి మీరు ఉప్పై ఉండాలి కదా. ఎందుకు లైట్ వాల్యూ ఎప్పుడు తెలుస్తుందంటే చీకటిగా ఉన్నప్పుడే లైట్ వాల్యూ తెలుస్తుంది కదా. నేను ఈ సర్మన్ని నేను చెప్పేటప్పుడు నేను లాస్ట్ ఇయర్ సెంటినరీ బ్యాప్టిస్ట్ చర్చ్లో క్యాండిల్ లైట్ సర్వీస్లో చెప్పాను. నేను క్యాండిల్ లైట్ సర్వీస్లో చెప్పినప్పుడు ఒక క్యాండిల్ లైఫ్ హ్యూమన్ లైఫ్తోని ఈక్వల్గా ఉంటుంది. The wick in the middle of the candle, the wick, ఆ వ్యాక్స్ మిడిల్లో ఉన్న ఆ ఒత్తు మనం గ్రహిస్తే అది ఏమి చేస్తుంది? తన కోసం వెలుగుతుందా? ఆ క్యాండిల్ ఏం చేస్తుంది? మనకి వెలుగునివ్వడానికి. ఆ క్యాండిల్ కొన్నిసార్లు ఏం చేయాలంటే మన చేతుల్లో పట్టుకుంటేనే మనం అక్కడక్కడ ఏ రూమ్లోకి అయితే మనం వెళ్ళాలో ఆ రూమ్. ఇప్పుడంటే ఫోన్స్ వచ్చేసినాయి, లేకపోతే ఎమర్జెన్సీ లైట్స్ వచ్చాయి, ఇన్వర్టర్స్ వచ్చేసినాయి, జనరేటర్స్ వచ్చాయి. కానీ ముందు కాలంలో మేము చిన్నగా ఉన్నప్పుడులో candle was the important thing. Summer వచ్చిందంటే క్యాండిల్స్ ప్యాకెట్స్ కొనుక్కొని పెట్టుకునే పరిస్థితుల్లో ఆ క్యాండిల్ ఏదైనా రూమ్కి వెళ్ళాలంటే బాత్రూమ్కి వెళ్ళాలన్నా కూడా క్యాండిల్ పట్టుకొని వెళ్ళే పరిస్థితులు. సో మన లైఫ్లో గుర్తుపెట్టుకోవాల్సిందంటే why the light is there in our life is to dispel darkness in our life. But what people are choosing, what people are choosing అనేది చాలా ప్రాముఖ్యంగా గమనించాలి. మనం ఎప్పుడు చీకటి కావాలనే జీవిస్తుంటాం. We always follow the world. మన జీవితాల్లో ఎప్పుడు కూడా మనం లోకాన్ని అనుసరిస్తుంటాం, లోక ఆచారాలని అనుసరిస్తాం, లోకరీతమైన జీవితాన్ని జీవించడానికే మనం ప్రయత్నిస్తుంటాం. కానీ ఎప్పుడైనా వెలుగు వలె జీవించడానికి మన జీవితాల ద్వారా మీరు ఇప్పుడు ఆలోచిస్తే Christmas, a Christmas story is incomplete without Mary and Joseph, without Mary and Joseph అది ఇన్కంప్లీట్. అది ఎందుకనంటే తండ్రి అయిన దేవుడు ఈ భూలోకంలో యేసు ప్రభు ఏసయ్యగా భూలోకంలో ఏసయ్యగా వచ్చినప్పుడు ఆ ఏసయ్యకి తల్లిదండ్రులుగా ఈ భూలోకంలో ఇద్దరిని ఎంచుకున్నారు, ఇద్దరిని ఎంచుకున్నారు. ఒకటి జోసెఫ్, ఇంకొకటి మేరీ. మీరు ఆలోచించండి, when God chose that was the correct timing. ఆ టైమింగ్కి ఇప్పుడు ఎన్ని ఇయర్స్, ఇప్పుడు ఎన్ని ఇయర్స్ అయింది ఏసయ్య లోకంలోకి వచ్చి? Two thousand and twenty five years, two thousand and twenty five years వచ్చింది. ఈ two thousand and twenty five years వచ్చినప్పటికీ కూడా ఇంకా మనం చీకట్లోనే మనం జీవిస్తున్నాము అని అంటే మన లైఫ్ గురించి ఆలోచించి. God wanted the Israelites to be led into the light. వారు చీకటి కలిగిన జీవితం, బానిసత్వంలో జీవిస్తున్న జీవితంలోంచి వారిని వెలుగులోకి నడిపించడానికి యేసయ్య వారిని తీసుకొని వెళ్తుంటే they always chose, they always chose darkness. వాళ్ళు గొనగడం కానీ, సనగడం కానీ, ఇంకా వాటిలో చేసింది కానీ, వారికి బానిసత్వం నచ్చింది. కానీ వారి జీవితాల్లో దేవుడు వెలుగులోకి నడిపిస్తున్న వెలుగైన దేవుడు నడిపిస్తుంటే వారికి నచ్చట్లేదు, వారికి నచ్చట్లేదు. మాకు ఫిష్ లేదు, మాకు పుదీనా లేదు, మాకు ఇది లేదు, మాకు అది లేదు అని కంప్లైంట్లే చేస్తున్నారు. కానీ వారి లైఫ్లో దేవుడు ఇంత ఫ్రీడమ్ ఇచ్చారు. దేవుడు మనకి ఇక్కడ వాగ్దానపు నీ వాగ్దానపు దేశంలో నడిపించేటప్పుడు ఎర్ర సముద్రాన్ని చీల్చిన దేవుడు, అక్కడ మన్నాని కురిపించినాడు, ఇంత గొప్ప రీతిలో దేవుడు చేస్తున్నాడు అని అన్నప్పుడు వారి జీవితాల్లో వారికి సంతోషం లేకుండా పోయింది. ఈరోజు ఇక్కడ ఉన్న వారు మీ జీవితాల్లో మీరు ఒకసారి ప్రశ్న వేసుకోండి, how many of you people here are happy today?
ఎంతమంది సంతోషంగా ఉన్నవారు చెప్పండి నాకు. ఎందుకంటే we are occupied with everything. ఈ లోకంలో ఉన్న దాంట్లో ఆక్యుపైడ్గా ఉన్నాం. మన ఫోన్లో మెసేజ్ ఎవరు వచ్చింది, లేకపోతే మనం ఎవరికి రిప్లై ఇవ్వాలి, లేకపోతే క్రిస్మస్కి ఏం బట్టలు వేసుకోవాలి, ఏం చేయాలి అనే దాంట్లోనే ఉన్నాం. కానీ మన లైఫ్లో దేవుడు వెలుగై ఉన్న దేవుడు, మన జీవితాల్లో చీకటిని తొలగించడానికి వచ్చిన దేవుడు ఉన్నారు అనే విశ్వాసం అనే నమ్మకంతో మనం జీవిస్తున్నాం అనేది ఆలోచించాలి. కానీ మనిషి చేసే చూడండి, రోమాపత్రిక రోమాపత్రిక పదమూడో అధ్యాయం పదమూడో వచనం.
అల్లరితో కూడిన ఆటపాటలైనను మత్తైనను లేకయు, కామ విలాసములైనను పోకిరి చేష్టలైనను లేకయు, కలహమైనను మత్సరమైనను లేకయు పగటియందు నడుచుకున్నట్టు మర్యాదగా నడుచుకొందుము.
పగటి యందు నడుచుకొనినట్టు మర్యాదగా మనం ఏ ఏ విధంగా జీవించాలి? మనము పగటి వారి వలె జీవి. We have to live like the people of light. We have to live like the people of light. ఒక decent life where people can see us, where people can see Jesus through our lifes అనే విధంగా మనం జీవించాలి. కానీ ఎంతమంది మనం జీవిస్తున్నాం అనేది ఒక్కసారి ఆలోచించాలి. మన లైఫ్లో see, we can only preach, they can only worship. వాళ్ళు వాళ్ళు కేవలం పాటలు పాడగలుగుతారు, నేను కేవలం వాక్యం చెప్పగలుగుతాను. బట్ థింక్ చేయాల్సింది మీరు, థింక్ చేయాల్సింది మీరు, మీరు ఆలోచించాలి. మీరు దాని గురించి ఏ విధంగా నేను జీవించాలి, ఏ విధంగా నేను నా జీవితాన్ని వెలుగులోకి నడిపించాలి. ఒక నా చుట్టుముట్టున్న ఫ్రెండ్స్ కానీ, నా చుట్టుముట్టున్న సర్కిల్ కానీ నన్ను దేవుడి నుంచి దూరం చేసే విధంగా ఉంటే నేను ఏ విధంగా జీవించాలి అనేది మీరు ఆలోచించాలి. చిన్ననాటి నుండి మీరే ఆలోచించాలి. మేము మేము చెప్పడమే, we can only make you think, but think చేశాక మీరు దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సింది మీరు అనేది గమనించాలి. So why there is the first word మీరు ఆలోచించండి. The first word God spoke was let there be light. Let there be light. నీ జీవితాన్ని వెలుగుతో ఎప్పుడు దేవుడు నీ జీవితం చీకట్లో ఉండాలా, ఒక డిస్కరేజ్మెంట్లో ఉండాలా, ఒక డిసప్పాయింట్మెంట్లో ఉండాలా, లేకపోతే మీరు మెంటల్ హెల్త్లో డిప్రెషన్లో ఉండిపోయి లోకంలో ఇంకా అంతా వేస్ట్ అనే విధంగా ఉండాలని దేవుడు ఎప్పుడు కోరుకోలేదు. God never never God wanted that. God always wanted light in your life. That's why ఈ లోకంలో యేసయ్య వచ్చారు అనేది మన జీవితాల్లో గ్రహించాం కదా. దేవుడికి అసాధ్యమైనది లేదు అని అంటే లూకా సువార్తలో రాసిన మాట, ఎలా నేను గర్భం ధరించగలుగుతాను, నేను కన్యకను కదా అంటే అక్కడ దేవదూత అన్న మాట, nothing is impossible to God. Nothing is impossible to God. There is nothing impossible to God in your life. దేవుడు నీ జీవితాల్లో తొలగించలేని చీకటి ఏదీ లేదు. ఒక చిన్న క్యాండిల్ ఒక రూమ్లో ఉన్న చీకటిని తొలగించగలుగుతాడు. ఒక చిన్న క్యాండిల్, మీరు ఆలోచించండి, బర్త్డేస్కి మనం అంతా లైట్లు ఆఫ్ చేసినప్పుడు ఒక చిన్న sparkling candle, it will bring light into the room. మన లైఫ్లో కూడా ఆవగింజంత విశ్వాసం ఉంటే మన జీవితాన్ని చీకటిని తొలగించి వెలుగుతో నింపగలిగిన దేవుడు మన జీవితాల్లో ఉన్నారు అనేది గమనించు. Why there is light? Because God wants to dispel darkness in your life. What will the light do? చూడండి నాతో పాటు యోహాను సువార్త మూడో అధ్యాయం, యోహాను సువార్త మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం ఇరవయో వచనం.
ఆ తీర్పు ఇదే, వెలుగు లోకములోనికి వచ్చెను గాని తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటిని ప్రేమించిరి.
ఆ, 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 ఉమ్, ఉమ్,
దుష్కార్యం చేయుచు ప్రతివాడు వెలుగును ద్వేషించుచు తన క్రియను దూషక్రియలుగా కనబడకుండునట్లు వెలుగునొద్దకు రాడు.
ఉమ్, ఉమ్. రాడు, వెలుగునొద్దకు రాడు. We always try to dress up కదా. ఏమి నచ్చదు మనకి? వెలుగు నచ్చదు. But what will the light do? Light will bring always the dark actions into the light. చీకటిలో చేస్తున్నాం, కప్పిపెట్టుకున్న మన మనస్తత్వం, కప్పిపెట్టుకున్న మన ఆలోచనలు, కప్పిపెట్టుకున్న మన పనులన్నీ వెలుగులోకి ఎప్పటికైనా రాబడతాయి అనేది మన జీవితాల్లో గ్రహించాం. బైబిల్లో మీరు గమనిస్తే అనన్య సఫైరా అని ఇద్దరు ఉన్నారు, వైఫ్ అండ్ హస్బెండ్స్. అపోస్తుల కార్యంలో వారిని ఎవరు అడగలేదు, ఆఫరింగ్ తీసుకొని రండి అని ఎవరు అడగలేదు. వాళ్ళు ఏం చేశారంటే హాఫ్ ఆఫరింగ్ తీసుకొచ్చి ఫుల్ లాగా వారు ప్రజెంట్ చేసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు పేతురు గారి ద్వారా అడిగించింది ఏంటిదంటే, ఇది ఫుల్ ఆఫరింగా అని అడిగారు. వాళ్ళు అన్న మాట ఎస్, ఇది ఫుల్ ఆఫరింగ్ అంటే వెంటనే చనిపోయింది. భర్త చనిపోతే మళ్ళీ భార్య వచ్చింది, ఏంటమ్మా ఇది ఫుల్ ఆఫరింగా అని అంటే, అవునండి ఫుల్ ఆఫరింగ్ అంటే తను కూడా చనిపోయింది. ఎందుకనంటే they wanted to cover up, they wanted to cover up. ఈరోజు మన జీవితాలు ఎంతమంది ఇక్కడ ఉన్నాం? మనం వెలుగుని ప్రేమించేవారు ఎంతమంది ఉన్నాం? దేవుడికి సాక్షిగా జీవించేవారు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? మీరు ఆలోచించండి. We always try to cover up our life by carrying the Bible, by coming to Sunday on church, by participating in youth meetings. ఇవన్నీ we try to cover up. But the actual thing, నిజమైన జీవితాన్ని దేవుడు ఎరిగిన దేవుడు అనేది గమనించాడు. అనన్య సఫైరా ఆలోచనలు దేవుడికి తెలుసు. పాత నిబంధనలు గమనిస్తే ఆకాన్ అనే వ్యక్తి ఉన్నాడు. ఆకాన్ అనే వ్యక్తికి అక్కడ ఉన్న ప్రజలకి దేవుడు చెప్పారు యెహోషువ గారి ద్వారా, ఏది కూడా ముట్టుకోకూడదు, ఇక్కడి నుంచి ఏది కూడా మీరు తీసుకొని రాకూడదు అంటే ఆకాన్ అనే వ్యక్తి ఏం చేశాడంటే అక్కడ ఉన్న బంగారాన్ని అవి తీసుకొచ్చి తన టెంట్లో దాచిపెట్టుకున్నాడు. దేవుడు అడిగారు, మీరు ఓడిపోవడానికి కారణం మీలో ఒక వ్యక్తి తప్పు చేశాడు అని అనగా ఆ వ్యక్తి కవరప్ చేశాడు, నేను తీయలేదని. కానీ దేవుడికి సమస్తం అక్కడున్నదాన్ని తవ్వగా ఆయన దగ్గరే బంగారం వెళ్ళింది. ఆయన ఒక్క ఆయనను బట్టి ఇశ్రాయేలు ప్రజలు ఓడిపోయారు, ఒక్క ఆయనను బట్టి. ఈరోజు ఇక్కడ ఉన్నవారు యవన బిడ్డలు నేను చెప్పే మాట, నేను ఒక్కడిని లైఫ్ లీడ్ చేస్తే ఏమవుతుంది, నేను ఒక్కడిని ఎంజాయ్ చేస్తే ఏమవుతుంది అని మీరు ఆలోచించవచ్చు. కానీ మన జీవితాల్లో మన ఒక్కరిని బట్టి మన కుటుంబం ఆశీర్వదింపబడుతుంది, మన ఒక్కరిని బట్టి కుటుంబం పాడే అవకాశం మన లైఫ్లో. ఇది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మనను బట్టి కుటుంబం ఆశీర్వదింపబడే అవకాశం ఉంది, మనను బట్టి కుటుంబము పాడైపోయే అవకాశం. The faith which was brought by light. విశ్వాసం అనేది ఎప్పుడైతే వెలుగు ద్వారా మనం పొందుకున్నామో ఆ విశ్వాసం ఎప్పుడు డెవలప్ అవుతుంది, ఎప్పుడు అభివృద్ధి చెందుతుందంటే చీకటి కలిగిన పరిస్థితుల్లో మనం జీవిస్తున్నప్పుడే అది కలుగుతుంది అనేది గ్రహించాలి.
Faith which was born in light will always develop in darkness అనేది గ్రహించాలి. దానికి best example in the Bible was Joseph. Joseph had a dream. జోసెఫ్కి ఒక మంచి కల వచ్చింది. ఈ విధంగా జరుగుతుంది, అన్నదమ్ముళ్ళు మోకరిస్తారు, వంగుతారు, లేకపోతే నా తండ్రి వంగుతారు, అందరు ఈ విధంగా ఉంటారని సెవెంటీన్ ఇయర్స్కి వచ్చినప్పుడు ఒక కల వచ్చింది. ఆ కల నెరవేరాలి అనగా అనే సమయానికి ఆయన బానిసత్వంలోకి వెళ్ళిపోయాడు. He became a slave. He was sold as a slave. He was in darkness. Egypt అనేది మీరు గమనించండి బైబిల్లో, Joseph was led to Egypt. ఎందుకు? As a slave. Jesus after his birth where he went? ఈజిప్ట్కి వెళ్ళారు. మీరు గ్రహించాలి, there are lot of similarities between Joseph and Jesus. ఇక్కడ ఆ విధంగా జరిగినప్పుడు మీరు ఆలోచించవలసింది ఏంటిదనగా, ఆయన విశ్వాసము చీకటిలో ఎంత అభివృద్ధి చెందిందంటే, he never questioned the promise what God gave in light in his darkness. యోసేపు ఎప్పుడు కూడా దేవుడు వెలుగులో ఇచ్చిన వాగ్దానాన్ని ఆయన చీకటి కలిగిన సమయంలో ఎప్పుడు కూడా ఆయన ప్రశ్నించలేదు, ఆయన ఎప్పుడు కూడా అనుమానించలేదు. మీరు గమనిస్తే యోసేఫ్ లైఫ్ అంతా మీరు తీసుకోండి, ఆయన బానిసగా ఉన్న, ఆయనపై ఒక అటెంప్ట్ టు రేప్ అనే ఒక నిందపడ్డ, ఆయన చెరసాలలో ఉన్నప్పుడు ఆయన జీవితంలో ఆయనకి అక్కడ సహాయం చేసిన వారు మర్చిపోయినా కానీ, ఆయన ఏ పరిస్థితుల్లో ఉన్నా కానీ, ఆయన ఉన్నత స్థాయిలో ఉన్నప్పటికీ కూడా ఆయన దేవుడిని మర్చిపోకుండా జీవించారు. ఆయన చీకటి కలిగిన పరిస్థితుల్లో, ఒంటరితనం కలిగిన జీవితాల్లో దేవుడు ఆయనను ఆశీర్వదిస్తూ వచ్చారు అనేది గ్రహించారు.
ప్రైజ్ లార్డ్ అన్న.
Praise the Lord.
praise lord అమ్మా. కానీ ఏంటి ఇంత ఆవేశంగా ఉన్నావు? ప్రైజ్ లార్డ్ బాగానే చెప్పావు, కానీ
బైబిల్ పరిశుద్ధ గ్రంథం అని కదా అన్న, అందరు భూతు గ్రంథం అని అంటున్నారన్న.
పృథు గంధం అని ఎందుకు అంటున్నారు తెలుసా అమ్మా నీకు?
పరమగీత పుస్తకం వల్ల అంటున్నారన్న.
కరెక్టే అమ్మా అంటున్నారు. నువ్వు చదివావా పరమగీతం?
లేదన్నా.
పూతు గ్రంథము అని అంటున్నారు, మగవాళ్ళు కూడా చదవలేరు అని అంటున్నారు. విమర్శకి ప్రతి విమర్శ ఇస్తే మనం యేసు అనుచరులం కాదు. కాబట్టి యేసు అనుచరులుగా జీవిస్తున్న మనము ముందుగా వాక్య జ్ఞానాన్ని సంపాదిస్తే దేవుడి ప్రేమ ఎంత గొప్పదో మనకు తెలుస్తుంది. కాబట్టి యేసు అనుచరులుగా ఈ పరమగీత ధ్యానాలు చదవకుండా దాని మీద కోపం తెచ్చేసుకొని విమర్శకి ప్రతి విమర్శ చేయడానికి ముందుగా పరమగీత ధ్యానాల విషయంలో యేసు అనుచరులుగా ఒక పరిష్కారంతో వచ్చాం.
ఒక అద్భుతమైన పరిష్కారం అదేంటో తెలుసా? సర్ప్రైజ్. పరమగీత వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు. ఎవరైతే భూతు పుస్తకం అని దీన్ని అంటున్నారో వారికి ఏదో మేము జవాబు చెప్పేసేయాలని కాదు, కానీ వారు భూతు పుస్తకం అంటున్నారు ఎందుకు? తమ్ముడు గారు చెప్పిన రీతిగా చదవలేదు కాబట్టి వారు చదివి అర్థం చేసుకోవాలి. ఈ పరమగీత ధ్యానంలో ఉన్న అద్భుతమైన ఆధ్యాత్మిక సత్యాలు నాన్నగారు రాసి స్వహస్తాలతో రాసిన ఈ పుస్తకాన్ని మీరు తీసి చదవడం ద్వారా ఎవరైతే బూతు పుస్తకం అంటున్నారో వారికి కనులు తెరుచుకునే రీతిగా నాన్నగారు రాశారు.
ఆమేన్.
కాబట్టి చదవకుండా మనం కామెంట్ చేస్తానికి బదులుగా మరి పరమగీత అనే బుక్ మీరు తీసుకొని క్రైస్తవులు, క్రైస్తవేతరులు ఈ బుక్ ఆర్డర్ చేసి చదివిన తర్వాత దీంట్లో ఉన్న ప్రేమ, అనురాగము ప్రత్యేకంగా యవనస్తులకు, వివాహమైన వారికి ఈ బుక్ ఎంతగానో దీవెనకరంగా ఉంటుందని మరి యేసు అనుచరులుగా ఈ బుక్ని మీకు అందిస్తున్నాం.
ఎస్, కేవలం ఈ బుక్ నాలుగు అధ్యాయులే మూడు వందల డెబ్బై పేజీలు వచ్చింది. కాబట్టి యవనస్తులైన, పెళ్ళైన వారైనా, వృద్ధులైన ఈ బుక్ చదవండి. దీంట్లో ఉన్న మాధుర్యాన్ని తెలుసుకోండి. విమర్శకి ప్రతి విమర్శ కాకుండా కేవలం దేవుని ప్రేమ ఎంత గొప్పగా వివరింపబడ్డది పరమగీతంలో అనేది మీరు తెలుసుకోండి. ప్రాముఖ్యంగా సేవకులుగా, విశ్వాసులుగా మీరు ఈ బుక్ తెప్పించుకోవాలి అనేది మా మనవి. ఈ బుక్ ఖరీదు ఎంత అనే వివరాలు కిందున్న ఫోన్ నెంబర్లకు మీరు ఫోన్ చేసి కనుక్కోండి. ప్రేమ అనే దాని మీద పన్నెండు నెలలు సంపూర్ణంగా ఉండేటట్టు ప్రేమ అనే క్యాలెండర్ మీద వేసాం. కాబట్టి విమర్శల కంటే ప్రేమ మీద, వివాహాన్ని కట్టుకునే దాని మీద ఎక్కువగా మనం కేంద్రితమైతే మంచిది.
తమ్ముడు, అయితే నువ్వు చెప్పిన దానికి ఇప్పుడు క్రిస్మస్ వచ్చేస్తుంది, ఎలాగన్నా క్రిస్మస్ గిఫ్ట్ కింద, న్యూ ఇయర్ గిఫ్ట్ కింద పరమగీత బుక్ క్యాలెండర్ మనం ఇవ్వచ్చు అనమాట.
అవునండి, డెఫినెట్గా భార్య భర్తకి ఇవ్వచ్చు, భర్త భార్యకి ఇవ్వచ్చు.
వండర్ఫుల్.
ఇద్దరు కలిసి చదివితే వివాహము తప్పనిసరిగా కట్టబడుతుంది.
స్నేహితులకి ఇవ్వచ్చు.
మీ తోబుట్టులు కూడా ఈ బుక్ ఇవ్వచ్చు. క్రైస్తవేతరులకి ఎవరికైనా దేవుని ప్రేమ చెప్పడానికి అనయ ఈ బుక్ వస్తుంది.
Wonderful, wonderful, wonderful. So మొట్టమొదటిగా చెల్లి ఎంత ఆవేశంతో వచ్చి ప్రశ్న అడిగింది కాబట్టి ఈ బుక్ని అన్నదమ్ములముగా మరి చెల్లికి ప్రజెంట్ చేద్దాం. చెల్లి చదివి దీంట్లో ఉన్న ప్రేమ, అనురాగం తెలుసుకోవాలని మా ప్రార్థన.
Thank you అన్న.
తమ్ముళ్ళు చెల్లెళ్ళు ప్రత్యేకంగా జాగ్రత్తగా వినండి. ఈ బుక్ స్టాక్ ఉన్నంత వరకు లోపల మీరు ఆర్డర్ చేసేసుకోవాలి, ఎందుకంటే ఎంతో ఫాస్ట్గా పోతుంది ఇది. ఈ పరమగీత ధ్యానాలు కాబట్టి స్టాక్ ఉన్నప్పుడే ఆర్డర్ చేసుకోండి. ఇమ్మీడియట్గా ఈ నెంబర్స్కి కాల్ చేసి మీ కాపీని మీరు ఆర్డర్ చేసుకోండి.
ఎప్పుడైతే వాక్యాన్ని మీరు బోధిస్తారో వివాహాలు కట్టబడతాయి, కుటుంబాలలో ప్రేమ వస్తుంది, క్రైస్తవేతరులకి మీరు జవాబిచ్చే ఆత్మీయ స్థితిలో ఉంటారు.
ఆమేన్.
కాబట్టి అన్నయ్య గారు చెప్పినట్టు స్టాక్ కాకమునిపే తెప్పించుకోండి. చెల్లెమా, నువ్వు కూడా మీ చుట్టాలకి వాళ్ళకి చెప్పండి, నువ్వు నీ భర్త ఇద్దరు కలిసి బుక్ చదవండి. దేవుడు మీ వివాహ జీవితాన్ని కట్టునుగాక, నీ కోపాన్ని తగ్గించునుగాక.
ఆమేన్.
ఆమేన్. Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోష్ అన్నగారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.